Hi friends, welcome to our channel. ఈరోజు మీకు ఒక ఇంట్రెస్టింగ్ వీడియో నేను చూపించబోతున్నాను. సో ఏంటంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్క విద్యార్థికి కానీ చిన్న చిన్న పిల్లలకి కానీ చదువుతో పాటు ఎక్స్ట్రా యాక్టివిటీస్ కూడా చాలా అవసరం. కాబట్టి ఏంటంటే చాలామంది డ్యాన్స్ స్కూల్ని అప్రోచ్ అవుతున్నారు. సో డ్యాన్స్ నేర్చుకుందాం అనుకుంటున్నారు. దాంట్లో కూచిపూడి, భరతనాట్యం ఇలా అన్నింటిలోనూ వాళ్ళు తమ పార్టిసిపేషన్ అనేది చూపిద్దాం అనుకుంటున్నారు. అయితే మనకు చాలా ప్రాంతాల్లో ఈ డ్యాన్స్ స్కూల్స్ అనేవి కనిపించవు. కొన్ని కొన్ని ఏరియాల్లో కొన్ని చోట్ల మాత్రమే డ్యాన్స్ స్కూల్స్ ఉంటాయి. సో నేనైతే ఈసారి ఒక అద్భుతంగా ఒక చాలా ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి ఒక డ్యాన్స్ స్కూల్ అయితే నేను ఇక్కడ స్టార్ట్ చేశానండి. సో దాంట్లో ఎలా చేశాను అంటే దాంట్లో ఎక్విప్మెంట్స్ ఏమేమి ఉన్నాయి, దాన్ని ఎలా తీర్చిదిద్దాను అన్నీ కూడా ఈరోజు మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో డ్యాన్స్ స్కూల్ నేను ఎందుకు పెట్టాలనుకుంటున్నా అంటే యాక్చువల్గా చాలామంది పిల్లలు కూడా ఈ డ్యాన్స్ నేర్చుకుందామని ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ వారికి డ్యాన్స్ ఎక్కడ నేర్చుకోవాలి, ఎలా వెళ్ళాలి, సో ఎలాంటి ప్లేసెస్ అయితే వాళ్ళకు కొంచెం అనుకూలంగా ఉంటుంది అనేది చాలామంది తెలియదు. కాబట్టి నేను ఈరోజు మీ అందరికీ కూడా ఈ యొక్క డ్యాన్స్ స్కూల్ని ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. ఇది వచ్చేసి మన Khammam లోని గట్టాయి సెంటర్లో ఉందండి. ఈ డ్యాన్స్ స్కూల్ మనకు మొత్తం కూడా ఖర్చు వచ్చేసి ఆల్మోస్ట్ 3 lakhs అయిపోయిందండి. అంటే మన కబోర్డ్స్ కానీ నెక్స్ట్ కింద మ్యాటింగ్ కానీ అన్నీ కూడా ఆల్మోస్ట్ 3 lakhs వరకు అయింది. ఫస్ట్ చూడండి, ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. సో ఇలా చేయించాను, కనిపిస్తుంది కదా, sams dance academy. అటు రైట్ కార్నర్లో నా పేరు ఉంది, సందీప్ సిహెచ్. ఇక్కడ మొబైల్ నెంబర్స్ ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ 9030593918. సో ఇక్కడ చూడండి, బ్యాక్గ్రౌండ్లో ఇలా డిజైన్ చేయించాను. ఇదంతా ఒక కబోర్డు. సో ఆ వుడ్కి మనం ఇలా ఫ్లెక్సీ టైప్ చేయించి దాన్ని అంటించాను. సో ఇది ఒకటి ఆఫీస్ రూమ్ లాగా చేయించాను చూడండి. సో చాలా పెద్ద రూమ్ ఇది. సో కాబట్టి దీన్ని ఇలా ఆఫీస్ రూమ్ లాగా డిజైన్ చేయించాను. ఇక్కడ చూడండి, మనం ఇప్పుడు ఆఫీస్ రూమ్లోకి ఎంటర్ అయ్యాం కదా. సో ఎంట్రీలోనే ఫస్ట్ మీకు డోర్ చూడండి, ఇది ఒక డోర్, మనకి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఇది ఆఫీస్ డోరు. సో ఇటు సైడు బుద్ధుడిది పెట్టించాను. మొత్తం చాలా పీస్ఫుల్గా మనకు మైండ్ రిలాక్స్ ఉండడం కోసమని ఇలా బుద్ధుడిది ఒకటి చేయించాను. సో ఇటు సైడ్ చూస్తున్నారు కదా, మొత్తం ఏమంటే డ్యాన్స్ సంబంధించిన స్టిల్స్ అనమాట. అంటే మీ ఉంది మొత్తం ఈ ఏరియా మొత్తం కూడా వుడ్డే. సో ఈ వుడ్కి మాత్రం ఇలా డిజైన్ చేయించాను. సో ఇక్కడ టేబుల్, చైరు ప్లస్ ఒక ల్యాప్టాప్, ప్రింటర్ ఇలాంటివన్నీ దీన్ని ఒక ఆఫీస్ రూమ్ లాగా నేను ఒక సపరేట్ రూమ్ లాగా చేయించాను. సో ఇప్పుడు మనం డ్యాన్స్ స్కూల్లోకి ఎంటర్ అవుతున్నాము. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ ఎవరైనా విజిటర్స్ వచ్చినా కూడా కూర్చోడానికి ఒక 3 చైర్స్ అయితే ఉన్నాయి ఇక్కడ బయట కార్డర్ లాగా. సో ఇప్పుడు ఇది మనకి కనిపించే డోర్ వచ్చేసి డ్యాన్స్ స్కూల్ అనమాట. సో మెయిన్ ఎంట్రన్స్ అనేది ఇలా ఉంటుంది చూడండి, నా వెనక కనిపిస్తుంది కదా మీకు. ఇక్కడ కనిపించేది పైన welcome, selfie video కాబట్టి మీకు కొంచెం రివర్స్లో కనిపిస్తుంది. సో ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది బ్యాక్ సైడ్ అంతా. ఇప్పుడు మనం మెయిన్ ఎంట్రన్స్లోకి ఎంటర్ అయిపోతున్నాము చూడండి.
ఇది చూస్తున్నారుగా, నా వెనుక కనిపిస్తుందంతా కూడా, ఇదంతా కూడా మీకు మన dance school Sams dance academy. ఇక్కడ చూడండి మొత్తం ఇటు సైడ్ వాల్కి మొత్తం. సో ఇది కూడా గోడేం కాదు, ఇది వచ్చేసి మొత్తం కూడా వుడ్డే. సో ఆ వుడ్ మొత్తాన్ని కూడా ఇలా డిజైన్ చేయించాను. వెనుక కనిపిస్తుంది కదా, లాస్ట్ నుంచి కూడా చూడండి. సో ఇది మొత్తం కింద మ్యాట్, ఇదంతా మ్యాటింగ్ చేయించాను. సో ఈ మ్యాటింగ్కి ఆల్మోస్ట్ 25,000 అయిందండి మనం కొనడానికి, ప్లస్ అది వేసే అతనికి ఇలా గమ్ము మొత్తం అయితే నేను టోటల్గా 25,000 దీనికి ఖర్చు పెట్టాను. ఇక చూడండి, ఇదంతా కూడా మన డ్యాన్స్ స్కూల్. నా వెనక కనిపిస్తున్నాయి మిర్రర్స్. సో ఆ మిర్రర్స్ కాస్ట్ కూడా వచ్చేసి మొత్తం కూడా 15,000 to 18,000 వరకు అయింది. ఇక్కడ మీకు ఎలా అంటే చూడండి, ఇప్పుడు మిర్రర్స్ దగ్గరికి వెళ్తున్నాం మనం. సో మిర్రర్స్ దగ్గర మీకు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ టోటల్గా వచ్చేసి 4 మిర్రర్స్ ఉంటాయి. 4 మిర్రర్స్ మనం ఇట్లా అడ్జస్ట్ చేసాము, మనము అక్కడ చూసుకుంటూ డ్యాన్స్ చేస్తుంటారు. ఇంకోటి మీకు పై సైడ్ బార్డర్స్ కూడా ఇది వుడ్తో మనం ఇట్లా డిజైన్ చేయాలన్నమాట. ఈ వుడ్ పైన కూడా ఒక స్టిక్కర్ వేయించాను అనమాట. ఇదే ఈ స్టిక్కర్ మీకు కనిపిస్తున్న స్టిక్కర్ మొత్తం కూడా 1000 రూపీస్ వరకు అయిందండి పైన అంతా చూడండి. ఇంకా పైన మనకు చిన్న ఒక డిజైన్ లాగా చేయించాను పైన కూడా ఇక్కడ. సో ఈ బాల్స్ ఏంటనుకుంటున్నారా, ఇక్కడ మనకు డ్యాన్స్ అకాడమీతో పాటు దీంట్లో ఏరోబిక్స్ కూడా ఉంది. సో కాబట్టి ఇలాంటి టూల్స్ కూడా మీకు ఇక్కడ అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ చూడండి, ఇక్కడ ఇవంతా ఏరోబిక్ సంబంధించినవి బాల్స్, జిమ్ డంబెల్స్ ఇవన్నీ కూడా ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, సైడ్ కూడా కొన్ని. సో మన వెయిట్ చూసుకోవడానికి ఇక్కడ ఒకటి ఉంది. So ball and skipping thread, next అలానే డంబెల్స్, నెక్స్ట్ ఇవి మనము ఎక్సర్సైజ్ చేసుకోవడం కోసం అవి బాల్స్. సో ఇది మొత్తం కూడా ఇంత పొడుగుంది చూడండి మనకి ఇక్కడ నుంచి మిర్రర్స్ నుంచి నేను ఇప్పుడు చూపిస్తున్నా మీకు. మిర్రర్ స్టార్టింగ్ నుంచి మనకు ఇంత లెంత్ ఉంటుంది మొత్తం డ్యాన్స్ స్కూల్ అన్నమాట. ఇంకా ఈ సైడ్స్ కూడా మనం కొన్ని కర్టెన్స్ పెట్టించాము ఇటు సైడు, నెక్స్ట్ నా ఇటు లెఫ్ట్ అండ్ రైట్. మర్చిపోయినా ఇక్కడ మీకు స్పీకర్ చూపించలే మెయిన్ కూడా. ఇక్కడ ఇది వచ్చేసి BPL speaker, 100 watt speaker. Sound మాత్రం చాలా బాగా వస్తుందండి. పిల్లలకు కూడా కొంచెం ఎగ్జైట్మెంట్గా, అంటే కొంచెం వాళ్ళకి ఊపు రావాలి అంటే ఇలాంటి స్పీకర్స్ ఉండాలి కాబట్టి. So almost 100 watts, more than 100 watts కూడా ఉన్నాయి. కానీ అవి తీసుకుంటే పక్క వాళ్ళకి ఇబ్బంది అవుద్ది అనే ఉద్దేశంతోనే నేను మ్యాక్సిమం 100 చాలని 100కే ఫిక్స్ అయిపోయాను. ఇంకా నా వెనక చూస్తున్నారు కదా నటరాజ్ స్వామి, ఇది ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. చాలా బాగుంది, చాలా అందంగా ఉంది. ఇటు సైడ్ కూడా ఒకటి పెట్టించాను నటరాజ్ స్వామి. చూడండి నటరాజ్ స్వామి ఇక్కడ.
చూస్తున్నారు కదా, మొత్తం ఇదండి మన డ్యాన్స్ స్కూల్ అనేది. సో ఇలా డిజైన్ చేసాము, మొత్తం చాలా బాగుంటుంది. మీరు Khammamలో ఉంటే మాత్రం కంపల్సరీ ఈ Sam's Dance Academyకి కంపల్సరీ రండి, ఒకసారి విజిట్ చేయండి. కావాలంటే మీరు ప్రాక్టీస్ కూడా చేసుకోవచ్చు. ఒక 2 డేస్ చూడండి, బాగుంది అంటే మాత్రం ఇక్కడ జాయిన్ అవ్వండి. మీకు ఫీజు కూడా రీజనబుల్గానే ఉంటుంది. మీరు ఒకవేళ సంప్రదించాలి ఫోన్లో అనుకుంటే మాత్రం నా నెంబర్ చెప్తున్నాను కదా, 9030593918. ఈ నెంబర్కి వాట్సాప్ ఉంది, ప్లస్ అలానే కాల్ చేయాలన్నా కాల్ చేయొచ్చు. సో మీరు ఈ అవకాశాన్ని మాత్రం సద్వినియోగం చేసుకోండి. Khammam సరౌండింగ్స్లో గట్టాయి సెంటర్ ఉంది కదా, గట్టాయి సెంటర్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉపయోగించుకోవచ్చు. అలానే Khammam ఈ గట్టాయి సెంటర్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి డ్యాన్స్ నేర్చుకోవచ్చు. ఒక స్పెషల్ ట్రైనర్ కూడా ఉన్నాడండి. ఆ స్పెషల్ ట్రైనర్ కూడా మీకు అద్భుతంగా డ్యాన్స్ నేర్పిస్తారు. మీరు చక్కని పర్ఫార్మెన్స్ కనుక చేసినట్టయితే మీకు టీవీ ఛానల్స్, సో మన ఇవి ఉన్నాయి కదా, డి కానీ శ్రీదేవి డ్రామా కంపెనీ కానీ ఇలాంటి వాటికి కూడా తీసుకెళ్ళడానికి నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను. కాబట్టి మీరు ఎవరు కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. మీ దగ్గరలో కనుక మీ డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ ఉంది అనుకుంటే రండి. కొంచెం దూరమైనా పర్లేదు, ఓపిక చేసుకొని రండి. ఎందుకంటే మళ్ళీ మీ అవకాశం రాదు కాబట్టి మీకు బెస్ట్ ప్రైస్లోనే మీకు ఈ డ్యాన్స్ స్కూల్లో నేర్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకండి. ఆల్రెడీ డ్యాన్స్ స్టార్ట్ అయిపోయింది. మన December 15 నుంచే ఈ క్లాసెస్ కూడా రన్ అవుతున్నాయి. కాబట్టి మీరు ఏమాత్రం లేట్ చేయకుండా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని పంపించడం మాత్రం మర్చిపోకండి. అలానే ఫస్ట్ టైం ఈ వీడియో చూసినట్టయితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే బెల్ బటన్ మాత్రం కొట్టడం మర్చిపోవద్దు. Thank you.